Hi viewers, welcome to our channel. Game Changer cinema అనేది జనవరి పదో తారీఖున రాబోతుంది. అయితే మెయిన్గా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా నాలుగేళ్ల వరకు కూడా సమయం తీసుకొని గేమ్ చేంజర్ అనేది రిలీజ్ అవబోతుంది. ఇప్పటికే కూడా చాలా ఆలస్యమైందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే game changer pre release event అనేది అమెరికాలోని డల్లాస్లో మెయిన్గా మెగా అభిమానులే కానీ, జనసేన అభిమానులే కానీ, మెగాస్టార్ అభిమానులే కానీ, మెగా పవర్ స్టార్ అభిమానులే కానీ, తెలుగు యువతే కానీ ప్రతి ఒక్కరు కూడా ఆనందింపచేసే విధంగా మొట్టమొదటిసారిగా ఒక తెలుగు సినిమా కానీ ఒక ఇండియన్ సినిమా కింద కానీ ప్రత్యేకించి కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అమెరికాలో చేశారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జనవరి ఇరవై ఏడో తారీఖున తెలంగాణలో జరగబోయే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మన బాస్ megastar chiranjeevi గారు చీఫ్ గెస్ట్ కింద రాబోతున్నారు. తెలంగాణలో చేయబోయే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ప్రత్యేకించి కూడా chiranjeevi అయితే రాబోతున్నారు. మరి కీలకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని game changer pre release event అనేది జనవరి నాలుగో తారీఖున చేయబోతున్నారు. మరి ఈ జనవరి నాలుగో తారీఖున చేయబోయే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్ కింద A P deputy C M Pawan Kalyan రాబోతున్నారు. ప్రస్తుతానికి చూసుకుంటే ఈ సినిమాకి హైప్ అనేది ఒక రేంజ్లో ఉంది. దాన్ని డబుల్ త్రిబుల్ చేసే విధంగా మూవీ టీమే కానీ, మెయిన్గా రామ్ చరణే కానీ, ఈ పక్క డైరెక్టర్ శంకరే కానీ, దిల్ రాజే కానీ, మ్యూజిక్ డైరెక్టర్ తమనే కానీ వీళ్ళందరూ కూడా చాలా బాగా కష్టపడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ హైప్ ఏదైతే ఉందో దాన్ని రెండు మూడింతలు చేయడానికి తెలంగాణలో చేయబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ప్రత్యేకించి కూడా మెగాస్టార్ చిరంజీవిని మెగాస్టార్ చిరంజీవిని చీఫ్ గెస్ట్ కింద పిలవడం జరుగుతుంది. అంటే కొడుకు సినిమాకి తండ్రి చీఫ్ గెస్ట్ కింద రాబోతున్నారు. మరి ఆంధ్రాలో జరగబోయే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ గారు, A P deputy C M Pawan Kalyan రాబోతున్నారు. అంటే అబ్బాయి సినిమాకి బాబాయ్ రాబోతున్నారు. ఏ విధంగా చూసుకున్నా కానీ గేమ్ చేంజర్ అనేది జనవరి పదో తారీఖున రిలీజ్లో ఖచ్చితంగా ఒక మంచి రికార్డ్స్ సృష్టిస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా మెగా కాంపౌండ్ నుంచి ఒక సరైన సినిమా అనేది ఈ మధ్య కాలంలో అయితే రాలేదు. ఖచ్చితంగా ఇది ఒక నెంబర్ వన్ సినిమా కింద సంక్రాంతి బరిలో ఒక దుమ్ము దులుపుద్ది అనేటట్టు ఒక మంచి హైప్ కోసం అయితే ఎదురు చూస్తుంది. మరి శంకర్ డైరెక్షన్లో పైగా భారీ బడ్జెట్ సినిమా, నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్ పెట్టి ఈ సినిమాని అయితే తెరకెక్కించడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమాతో గేమ్ చేంజర్ ram charan ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ గ్లోబల్ స్టార్, అంతకు మించి ఏదైనా ఉంది అని అంటే అది రామ్ చరణే అనేటట్టు తయారవుద్దని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో సినిమా రాబోతుంది, ఖచ్చితంగా సినిమా అనేది మంచి సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పటికే కూడా మూడు పాటలు రిలీజ్ చేయడం జరిగింది. మూడు పాటలు కూడా మంచి హైప్ ఇవ్వడం జరిగింది. ఇందులో ram charan అయితే ప్రత్యేకించి కూడా రెండు విభిన్నమైన పాత్రల్లో పోషించడం జరుగుతుంది. అందులో ఒకటి ఐఏఎస్ ఆఫీసర్ కింద, ఇంకొకటి ఒక రైతు కింద పోషించడం జరుగుతుంది. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. అయితే ఈ సినిమా మాత్రం మంచి రికార్డ్స్ కొడుతుంది, బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది అనేటట్టు అభిమానులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఈ రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి ఒకవైపు తెలంగాణలో మెగాస్టార్ కానీ, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరూ కూడా చీఫ్ గెస్ట్ల కింద రాబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే తిరుగుతుంది. అది కానీ నిజమైందనంటే మాత్రం సినిమా రెండు మూడింతల హైప్ పెరిగే అవకాశం ఉంది. సినిమా రికార్డ్స్ బద్దలు కొట్టే ఛాన్స్ అయితే చాలా బలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు.